Hello everyone, welcome to V R EduCreators. ఈ వీడియోలో మనం పాలిటీలో భాగంగా స్థానిక ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాల గురించి నేర్చుకుందాము. అవి పంచాయతీరాజ్, అదేవిధంగా మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో మనకి మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకొని అందులో పాలిటీ సిలబస్ ఉంటే సో ఈ టాపిక్ నుండి డెఫినెట్ గా అందులో క్వశ్చన్స్ ఉంటాయి. అదేంటంటే గ్రామ పంచాయతీల గురించి, మున్సిపాలిటీల గురించి, వీటి నుండి రిపీటెడ్ గా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ లో వీటి నుండి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా స్కోరింగ్ సబ్ స్కోరింగ్ ఏరియా, దీని నుండి ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. అయితే ముందుగా మన భారత రాజ్యాంగంలో వీటి గురించి ఎక్కడ పొందుపరిచారు అనే అంశాన్ని మనం నేర్చుకుందాము. ఈ వీడియోలో మనం సో కమిటీలు ఏవైతే ఉంటాయో, చారిత్రక నేపథ్యం ఏదైతే ఉంటుందో, అంటే మన భారతదేశంలో ఈ గ్రామీణ పాలన ఎప్పుడు ప్రారంభమైంది, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కమిటీలు, ఈ అంశాలన్నీ మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. నెక్స్ట్ వీడియోలో మనం సో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం, ఆ తర్వాత డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో మనం ముందుగా మన భారత రాజ్యాంగంలో వీటి గురించి ఎక్కడ పొందుపరిచారు అనే అంశాన్ని నేర్చుకుందాము. ముందుగా గ్రామ పంచాయతీల గురించి చూద్దాము. సో ఇవి ఎక్కడున్నాయంటే భారత రాజ్యాంగంలో తొమ్మిదవ భాగంలో ఉన్నాయి. ఎన్నవ భాగం అండి? తొమ్మిదవ భాగంలో ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయండి? టూ ఫార్టీ త్రీ ఏ నుండి టూ ఫార్టీ త్రీ ఓ వరకు గ్రామ పంచాయతీల గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఎన్నవ షెడ్యూల్ తెలియజేస్తుందండి? పదకొండవ షెడ్యూల్లో పదకొండవ షెడ్యూల్లో వీటిని చేర్చారు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది గ్రామ పంచాయతీల గురించి తెలియజేస్తుంది. షెడ్యూల్ అంటేనేమో పదకొండు, సవరణ అంటేనేమో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, భాగం అంటేనేమో తొమ్మిదవ భాగము, ఆర్టికల్స్ అంటేనేమో two forty three A to two forty three O. మున్సిపాలిటీల గురించి చూద్దాం ఇప్పుడు. ఈ మున్సిపాలిటీల గురించి ఎక్కడ ఉంటుందండి? నైన్ ఏ భాగంలో ఉంటుంది. ఎక్కడ అండి? నైన్ ఏ భాగంలో ఉంటుంది. ఆర్టికల్స్ ఎంత అండి? మనకి two forty three P to two forty three Z G. ఇది మనకి మున్సిపాలిటీల గురించి తెలియజేస్తుంది. వీటికి సంబంధించిన షెడ్యూల్ ఎంత అండి? పన్నెండవ షెడ్యూల్. రాజ్యాంగ సవరణ అంటే డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ బాక్స్ మీకు డెఫినెట్ గా ఎగ్జామ్ లో యూజ్ అవుతుంది, జాగ్రత్తగా నేర్చుకోండి. ఇప్పుడు మనం మన భారతదేశంలో ఈ గ్రామీణ పాలన అనేది ఎలా ఉండేదో పూర్వం నుండి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో ప్రజాస్వామ్య వ్యవస్థలో స్థానిక ప్రభుత్వాలు, LOCAL BODIES అనేవి అత్యంత ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. వీటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే వికేంద్రీకరణ చేయడము. ఏంటండి? వికేంద్రీకరణ చేయడము. వీటికి విధులు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉంటాయి. ఇవి స్వతంత్రంగా పనిచేస్తాయి. గ్రామ పంచాయతీలు అనేవి స్వతంత్రంగా పనిచేస్తాయి. అందుకే వీటిని గవర్నమెంట్ విత్ ఇన్ గవర్నమెంట్ అంటారు. ఏమంటారండి? గవర్నమెంట్ విత్ ఇన్ గవర్నమెంట్ అంటారు. వీటిని లిటిల్ రిపబ్లికన్స్ గా ఏంటంటే వీటిని లిటిల్ రిపబ్లిక్స్ గా అభివర్ణించినటువంటి భారతదేశంలో పనిచేసిన గవర్నర్ జనరల్ ఎవరండి? చార్లెస్ మెట్కాఫ్ గారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి గ్రామ పంచాయతీలను లేదా స్థానిక ప్రభుత్వాలను లిటిల్ రిపబ్లికన్స్ గా పని అభివర్ణించినటువంటి భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు అంటే చార్లెస్ మెట్కాఫ్ గారు. చార్లెస్ మెట్కాఫ్ గారు. ఇది ప్రీవియస్ క్వశ్చన్, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అదేవిధంగా భారతదేశం యొక్క ఆత్మ గ్రామాల్లో ఉంది అని మహాత్మా గాంధీ గారు అభివర్ణించారు. ఎవరండి? మహాత్మా గాంధీ గారు అభివర్ణించారు. ఏమని? భారతదేశం యొక్క ఆత్మ గ్రామాల్లో ఉంటుంది అని. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ పాయింట్స్ అన్ని కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. లిటిల్ రిపబ్లిక్స్ గా ఎవరు అభివర్ణించారండి? చార్లెస్ మెట్కాఫ్ గారు అభివర్ణించడం జరిగింది. భారతదేశం యొక్క ఆత్మ గ్రామాల్లో ఉందని ఎవరన్నారండి? మహాత్మా గాంధీ గారు అన్నారు. ఈ స్థానిక సంస్థలు మన దేశంలో ప్రాచీన కాలం నుండి ఉన్నాయండి. ప్రాచీన కాలం నుండి ఉన్నాయి. ప్రాచీన కాలంలో గ్రామం ఒక స్వయం పాలనా యూనిట్ గా ఉండేది. ఎలా ఉండేదండి? స్వయం పాలనా యూనిట్ గా ఉండేది. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో, అర్థశాస్త్రాన్ని ఎవరు రచించ రచిస్తారండి? కౌటిల్యుడు రచిస్తాడు. కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో గ్రామిక గ్రామకూట ఏంటండి? గ్రామిక గ్రామకూట అనే అధికారుల గురించి ప్రస్తావించారండి. ఎవరండి? కౌటిల్యుడు. ఎక్కడ? అర్థశాస్త్రంలో ఏం ప్రస్తావించాడు? గ్రామిక గ్రామకూట అనే అధికారుల గురించి ప్రస్తావించాడు. అదేవిధంగా చోళుల పరిపాలనా కాలంలో ఈ గ్రామీణ గ్రామీణ స్థానిక పరిపాలన పటిష్టంగా పనిచేసినట్లుగా శాసనాలు ఉన్నాయి. ప్రముఖ శాసనం ఏంటండి? ఉత్తర మెరూర్ శాసనం. ఏంటండి? ఉత్తర మెరూర్ శాసనం. మీకు ఈ ఉత్తర మెరూర్ శాసనాన్ని వేయించిన రాజు ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. చోళుల కాలంలో, చోళుల పరిపాలనా కాలంలో ఈ గ్రామీణ స్థానిక పరిపాలన అనేది చాలా పటిష్టంగా ఉండేది. వీరు దీనికి ఎక్కువగా కృషి చేశారు, బాగా అభివృద్ధి చేశారు. దీని గురించి తెలియజేసే శాసనం ఏంటండి? ఉత్తర మెరూర్ శాసనం. ఏంటండి? ఉత్తర మెరూర్ శాసనం. గ్రామీణ ప్రాంతాల్లో పంచాస్ ఏంటండి? పంచాస్ అనే ఐదుగురు సభ్యుల ఒక మండలి ఉండేది. ఇది తర్వాత కాలంలోనే పంచాయతీగా మారింది అని చాలా మంది చరిత్రకారులు భావిస్తారు. ఏంటండి? పంచాస్ అనే ఐదుగురు సభ్యుల ఒక మండలి ఉండేది. ఈ పంచాసే రానున్న కాలంలో పంచాసే పంచాయతీగా మారిందని తర్వాతి కాలంలో చాలా మంది అభి అభిప్రాయం వ్యక్తం చేస్తారు. మన భారతదేశంలో బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఎంత అండి? సిక్స్టీన్ ఎయిటీ సెవెన్ పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మద్రాసులో, ఎక్కడ? మద్రాసులో మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
భారతదేశంలో ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏదండి? మద్రాసులో ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సంవత్సరంలో అండి? పదహారు వందల ఎనభై ఏడు, సిక్స్టీన్ ఎయిటీ సెవెన్ ఇయర్లో మద్రాసులో మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేశారు. ఇది ప్రీవియస్ బిట్ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత కాలంలో జిల్లాను ఒక యూనిట్ గా తీసుకొని కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టారు. ఏంటండి? కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టారు. మన భారతదేశంలో కలెక్టర్ వ్యవస్థ పితామహుడుగా ఎవరిని అభివర్ణిస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఎంత అండి? పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో భీమునిపట్నం, ఎక్కడ అండి? భీమునిపట్నం మున్సిపాలిటీ ఏర్పాటైందండి. భీమునిపట్నం మున్సిపాలిటీ ఏర్పాటైంది. ఇది ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటి మున్సిపాలిటీ. ఆంధ్ర ప్రాంతంలో ఏర్పాటు చేయబడినటువంటి మొట్టమొదటి మున్సిపాలిటీ ఏంటండి? భీమునిపట్నం మున్సిపాలిటీ. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో లార్డ్ రిప్పన్, ఎవరండి? లార్డ్ రిప్పన్ కాలంలో స్థానిక సంస్థల అభివృద్ధి కోసం అనేక సంస్కరణలను తీసుకొచ్చారు. ఎవరండి? లార్డ్ రిప్పన్ గారు. ఏ సంవత్సరంలో? పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో. దేనికోసం? స్థానిక సంస్థల అభివృద్ధి కోసం అనేక సంస్కరణలను చేశారు. ఈయన కాలంలో చేసినటువంటి తీర్మానాలను స్థానిక సంస్థల మాగ్నా కార్టా, ఏంటండి? మాగ్నా కార్టాగా అభివర్ణిస్తారు. ఎవరి కాలంలో? లార్డ్ రిప్పన్ కాలంలో స్థానిక సంస్థల కోసం చేసినటువంటి తీర్మానాలను స్థానిక సంస్థల మాగ్నా కార్టాగా అభివర్ణిస్తాడు. అందుకే స్థానిక సంస్థల పితామహుడుగా ఎవరిని అభివర్ణిస్తారండి? లార్డ్ రిప్పన్ గారిని అభివర్ణిస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు. స్థానిక సంస్థల పితామహుడు ఎవరండి? Lord Ripon. Lord Ripon గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో బ్రిటిష్ వారి కాలంలో స్థానిక సంస్థల కోసం చార్లెస్ మెట్కాఫ్ కాలంలో వికేంద్రీకరణ కమిషన్ ఏర్పాటు చేశారు. ఏంటండి? వికేంద్రీకరణ కమిషన్ ఏర్పాటు చేశారు. ఎవరి కాలంలో? చార్లెస్ మెట్కాఫ్ కాలంలో వికేంద్రీకరణ కమిషన్ ఏర్పాటు చేశారు. దీనిని మనం రాయల్ కమిషన్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? రాయల్ కమిషన్ అని పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎవరి కాలంలో? చార్లెస్ మెట్కాఫ్ కాలంలో. ఎవరు ఏర్పాటు చేశారండి? చార్లెస్ మెట్కాఫ్ కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్నే వికేంద్రీకరణ కమిషన్ లేదా రాయల్ కమిషన్ అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. స్థానిక సంస్థల పితామహుడుగా ఎవరిని అభివర్ణిస్తారండి? లార్డ్ రిప్పన్ అభివర్ణిస్తారు. ఎవరినండి? లార్డ్ రిప్పన్ అభివర్ణిస్తారు. వికేంద్రీకరణ కమిషన్ ఏదండి? రాయల్ కమిషన్ ను వికేంద్రీకరణ కమిషన్ నే రాయల్ కమిషన్ అని పిలుస్తారు. సో మనకి మనకి స్వతంత్రానికి పూర్వం, స్వాతంత్రం రాకంటే ముందు సమాజ అభివృద్ధి కొరకు అనేక ప్రయత్నాలు జరిగాయండి. సో వీటిని ఇయర్ వైజ్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. క్రోనాలజీ ఆర్డర్లో అడగవచ్చు, చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒక ఎనిమిది ఉంటాయి. అవేంటంటే గుర్గావ్ ప్రయోగం. ఏంటండి? గుర్గావ్ ప్రయోగం పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో. నెక్స్ట్ మనకి శ్రీనికేతన్ ప్రయోగం, ఇది కూడా పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం. నెక్స్ట్ మనకి మార్తాండ్ ప్రయోగం పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం. నెక్స్ట్ బరోడా ప్రయోగం పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం. నెక్స్ట్ మనకి సేవాగ్రామ్ ప్రయోగం, ఇది పంతొమ్మిది వందల ముప్పై మూడులో. నెక్స్ట్ మనకి ఫిర్కా ప్రయోగం, ఇది పంతొమ్మిది వందల నలభై ఆరులో. నెక్స్ట్ మనకి ఇటావా ప్రయోగం, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. నెక్స్ట్ మనకి నీల్ కరే ప్రయోగం, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. సో మనకి వీటిని వరుసగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్రోనాలజీ ఆర్డర్లో ఈ మధ్య అడుగుతున్నారు కాబట్టి ఇయర్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్వతంత్రానంతరం ముఖ్యమైనటువంటి పథకాలను గమనించినట్లయితే ఫస్ట్ది సమాజ అభివృద్ధి పథకం. ఏంటంటే సమాజ అభివృద్ధి పథకం, దీన్ని మనం కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్ గా దీని గురించి క్వశ్చన్ అడుగుతారు. ఇయర్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ సంవత్సరం అండి? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఈ సమాజ అభివృద్ధి పథకాన్ని తీసుకొచ్చారు, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దీనిని విటి కృష్ణమాచారి కమిషన్ సూచనల మేరకు, ఎవరి సూచనల మేరకు అండి? విటి కృష్ణమాచారి కమిషన్ సూచనల మేరకు దేశవ్యాప్తంగా యాభై జిల్లాలలో యాభై ఐదు సమితులలో దీన్ని ప్రవేశపెట్టారు. ఎన్ని జిల్లాల్లో అండి? యాభై జిల్లాల్లో ఫిఫ్టీ ఫైవ్ సమితులలో ప్రవేశపెట్టారు. ఎవరి కమిషన్ సూచనల మేరకు? విటి కృష్ణమాచారి కమిషన్ సూచనల మేరకు. అయితే ఈ సమాజ అభివృద్ధి పథకానికి సహకారం అందించింది ఎవరంటే ఫోర్డ్ ఫౌండేషన్. ఎవరండి? ఫోర్డ్ ఫౌండేషన్, అమెరికా దేశానికి చెందినటువంటి సంస్థ ఫోర్డ్ ఫౌండేషన్. అదేవిధంగా ఈ పథకాన్ని రూపకర్త ఎవరంటే, ఈ పథకాన్ని ఎవరు రూపొందించారంటే ఎస్కే షిండే గారు. ఎవరండి? ఎస్కే షిండే గారు. ఏ కమిటీ సూచనల మేరకు దీన్ని ప్రారంభించారండి? మనకి విటి కృష్ణమాచారి కమిషన్ సూచనల మేరకు దీన్ని ప్రారంభించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. వ్యక్తి వికాసం ద్వారా సమాజ సంక్షేమం సాధించడం దీని ప్రధాన ఆశయం. అదేవిధంగా ప్రజల అందరి సహకారంతో సర్వతోముఖాభివృద్ధిని సాధించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యము. నెక్స్ట్ మనం జాతీయ విస్తరణ సర్వీసులు, నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్. ఏంటండి? నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ ఎప్పుడండి దీన్ని ప్రారంభించింది?
పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన. రెండు కూడా డేట్స్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మరీ మరీ చెప్తున్నాను. సమాజ అభివృద్ధి పథకం ఎప్పుడు ప్రారంభించారు, అదేవిధంగా జాతీయ విస్తరణ సర్వీసులు ఎప్పుడు ప్రారంభించారు, మీరు డేట్స్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ జాతీయ విస్తరణ సర్వీసులను ఎందుకు ప్రారంభించారంటే దీనిని సమాజ అభివృద్ధి పథకము, సమాజ అభివృద్ధి పథకానికి అనుబంధంగా దీన్ని ప్రారంభించారు. దేనికండి? సమాజ అభివృద్ధి పథకానికి అనుబంధంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక ఆర్థిక జీవనాన్ని మెరుగుపరచడం ఈ ఈ పథకం యొక్క లక్ష్యము. ఇది ఒక నిశ్శబ్ద విప్లవంగా పనిచేసిందని జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు. దేన్ని? జాతీయ విస్తరణ పథకం అనేది ఒక నిశ్శబ్ద విప్లవంగా పనిచేసిందని జవహర్లాల్ నెహ్రూ గారు వ్యాఖ్యానించారు. నెక్స్ట్ మనం పంచాయతీరాజ్ వ్యవస్థ యొక్క పరిణామ క్రమాన్ని చూద్దామండి. ఇందులో మనకి ముఖ్యమైనటువంటి కమిటీలు వస్తాయి. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ఎగ్జామ్ లో డెఫినెట్ గా వీటి నుండి క్వశ్చన్స్ వస్తాయి. భారతదేశంలో అమలు చేసినటువంటి సమాజ అభివృద్ధి పథకం కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, అదేవిధంగా జాతీయ సమాజ విస్తరణ పథకం నేషనల్ సోషల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ యొక్క పథకాల అమలు తీరును పరిశీలించేందుకు బల్వంతరాయ్ మెహతా అధ్యక్షతన ఒక కమిటీని వేస్తారండి. సో సమాజ అభివృద్ధి పథకం ఎప్పుడండి? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన. అదేవిధంగా జాతీయ సమాజ విస్తరణ పథకం ఎప్పుడండి? పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన వేయడం జరుగుతుంది. వీటి అమలు తీరు కోసం ఎవరి అధ్యక్షతన కమిటీ వేస్తారండి? బల్వంతరాయ్ మెహతా అధ్యక్షతన కమిటీని వేయడం జరుగుతుంది. ఎప్పుడండి ఈ బలవంతరాయ్ మెహతా కమిటీ నివేదిక ఇస్తుంది? పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీన బల్వంతరాయ్ మెహతా కమిటీ మనకి నివేదికను సమర్పిస్తుందండి. సో ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీ ఏం సూచిస్తుందంటే మూడంచెల పంచాయతీ వ్యవస్థను సిఫారసు చేస్తుంది. ఏంటండి? మూడంచెల పంచాయతీ వ్యవస్థను ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బల్వంతరాయ్ మెహతా కమిటీ చేసినటువంటి ఇతర ముఖ్యమైనటువంటి సిఫార్సులను కనుక గమనించినట్లయితే మూడంచెల పంచాయతీ వ్యవస్థకు ఇది సిఫార్సు చేస్తుంది కదండి. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ సమితి, ఏంటండి? గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ సమితి. అదేవిధంగా మండల స్థాయిలో పంచాయతీ సమితి, ఏంటండి? పంచాయతీ సమితి. జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఉండాలని సిఫార్సు చేసింది. గ్రామ స్థాయిలో ఎన్నికలు ప్రత్యక్షంగా జరగాలని, మిగతావి మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ అవి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలా అయినా జరపవచ్చని ఈ కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ఈ పంచాయతీరాజ్ సంబంధించిన ఎన్నికల్లో పార్టీల ప్రమేయం లేకుండా చూడాలని ఈ కమిటీ సిఫార్సు చేసింది. జిల్లా పరిషత్ ఏదైతే ఉంటుందో ఆ జిల్లా పరిషత్కి జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షుడిగా ఉండాలని ఈ కమిటీ సూచించింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. బల్వంతరాయ్ మెహతా కమిటీ ఎన్నంచెల ఎన్నంచెల గ్రామ పంచాయతీకి సిఫార్సు చేసిందండి? మూడంచెల గ్రామ పంచాయతీ వ్యవస్థకు సిఫార్సు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ సమితి, మండల స్థాయిలో పంచాయతీ సమితి, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఉండాలని ఈ కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో జరిగే ఎన్నికలు ఏవైతే ఉంటాయో అవి ప్రత్యక్షంగా జరగాలని ఈ కమిటీ సిఫార్సు చేసింది. సో రాజకీయ పార్టీల ప్రమేయం ఉండాలందా లేదందా? రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోకూడదని సూచించడం జరిగింది. బల్వంతరాయ్ మెహతా కమిటీ సూచించినటువంటి సూచనలకు అనుకూలంగా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదంటే రాజస్థాన్ రాష్ట్రము. ఏంటండి? రాజస్థాన్ రాష్ట్రము. రాజస్థాన్లోని నగౌర్ జిల్లాలో దీన్ని అమలు చేశారు. ఎప్పుడు ప్రారంభించారండి? పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీ సూచనలను అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహబూబ్ నగర్ జిల్లాలోని షాద్ నగర్ వద్ద సో ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను అమలు చేయడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన. అదేవిధంగా మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను అవలంబించారు. అదేంటంటే తమిళనాడు రాష్ట్రంలో. ఈ తమిళనాడు రాష్ట్రంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ కాకుండా రెండంచెల వ్యవస్థను తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లో కూడా అమలు చేశారు. అక్కడ నాలుగంచెల పంచాయతీ వ్యవస్థను అమలు చేశారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మ్యాచ్ the following లో అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగవచ్చు, లేదా స్టేట్మెంట్ లో కూడా అడగవచ్చు. పశ్చిమ బెంగాల్లో నాలుగంచెల పంచాయతీ వ్యవస్థ అమల్లో ఉంటే అమలు చేస్తే తమిళనాడు రాష్ట్రంలో రెండంచెల పంచాయతీ వ్యవస్థను అమలు చేశారు. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా బల్వంతరాయ్ కమిటీ సూచనలు అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదండి? రాజస్థాన్ రాష్ట్రంలోని నగౌర్ జిల్లాలో అమలు చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి అశోక్ మెహతా కమిటీ. ఏంటండి? అశోక్ మెహతా కమిటీ. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారండి? పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీన ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారండి దీన్ని? మనకి జనతా కమిటీ, జనతా ప్రభుత్వం ఉంటుంది కదండి, జనతా ప్రభుత్వం ఈ అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడు నివేదికను సమర్పిస్తుందండి? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన తమ నివేదికను సమర్పించడం జరుగుతుంది ఈ అశోక్ మెహతా కమిటీ. ఈ అశోక్ మెహతా కమిటీలో సభ్యులుగా ఎవరుంటారంటే రామచంద్రన్ నంబూద్రిపాద్ ఉంటారు. ఎవరండి? రామచంద్రన్ నంబూద్రిపాద్ ఈ అశోక్ మెహతా కమిటీలో సభ్యులుగా ఉంటారు. అయితే ఈ అశోక్ మెహతా కమిటీ చేసినటువంటి ముఖ్యమైన సిఫారసులు ఏంటో చూద్దాము. ఈ అశోక్ మెహతా కమిటీ అనేది రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు సిఫార్సు చేస్తుంది. ఎన్నండి? రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు సిఫారసు చేస్తుంది. ఇది పన్ పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్య గల పదిహేను వేల నుండి ఇరవై వేల జనాభా గల గ్రామాల కూటమిని మండల పంచాయతీగా ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసింది. జిల్లాను ప్రతిపాదికగా తీసుకొని వికేంద్రీకరణ చేయాలని ఈ అశోక్ మెహతా కమిటీ సూచించింది. అదేవిధంగా ఈ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు అధికారికంగా పాల్గొనాలని ఈ అశోక్ మెహతా కమిటీ సూచించింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జిల్లా ప్రతిపాదికన వికేంద్రీకరణ చేయాలని సూచించడం జరిగింది ఈ అశోక్ మెహతా కమిటీ. అదేవిధంగా గ్రామ పంచాయతీని రద్దు చేసి గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించింది. గ్రామ పంచాయతీలు రద్దు చేసి వాటి స్థానంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని ఈ అశోక్ మెహతా కమిటీ సూచించడం జరిగింది. అదేవిధంగా జిల్లా పరిషత్ ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఆ జిల్లా పరిషత్ ఎన్నికలు ప్రత్యక్షంగా జరగాలని, మండల పరిషత్ మండల పరిషత్ యొక్క ఎన్నికలు ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కానీ జరపాలని ఈ అశోక్ మెహతా కమిటీ సూచించింది. సో ఇది ముఖ్యంగా దేనికి దేనికి ప్రాముఖ్యం ఇచ్చిందండి? జిల్లా పరిషత్కు మండల పరిషత్కు ప్రాముఖ్యం ఇవ్వడం జరిగింది. సో ఈ సిఫార్సులను అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం ఏదంటే ఏదండి? అశోక్ మెహతా కమిటీ సిఫార్సులను అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం ఏదంటే కర్ణాటక రాష్ట్రం. ఏదండి? కర్ణాటక రాష్ట్రం. నెక్స్ట్ మనం దంత్వాలా కమిటీ గురించి చూద్దామండి. దంత్వాలా కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దంత్వాలా కమిటీ ఏం సూచించిందంటే ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలను ప్రత్యక్షంగా జరపాలని సూచించింది. అదేవిధంగా వికేంద్రీకరణ అనేది జిల్లా స్థాయిలో జరగాలని, జిల్లా ప్రణాళిక వికేంద్రీకరణలో జిల్లా ప్రణాళిక వికేంద్రీకరణలో జిల్లా కలెక్టర్ కీలక పాత్ర పోషించాలని ఈ దంత్వాల కమిటీ సూచించడం జరిగింది. ఎప్పుడు ఏర్పాటు చేశారండి ఈ దంత్వాల కమిటీని? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి ప్రత్యక్షంగా జరగాలని ఈ కమిటీ సూచించడం జరిగింది. నెక్స్ట్ మనకి సిహెచ్ హనుమంతరావు కమిటీ. ఏంటండి? సిహెచ్ హనుమంతరావు కమిటీ ఇది ఎప్పుడు ఏర్పాటైందండి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఏర్పాటైంది. ఇది ముఖ్యంగా జిల్లా ప్రణాళిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించింది. ఏంటండి? జిల్లా ప్రణాళిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించింది. నెక్స్ట్ మనకి జీవికే రావు కమిటీ. ఏంటండి? జీవికే రావు కమిటీ ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం. ఇది గ్రామీణ అభివృద్ధి, పేదరిక నిర్మూలన, పరిపాలన అంశాలు పరిశీలించడానికి ఏర్పాటు చేశారు. ఈ జీవికే రావు కమిటీని గ్రామీణ అభివృద్ధి, పేదరిక నిర్మూలన, పరిపాలన అంశాలను పరిశీలించడానికి ఏర్పాటు చేశారు. ఇది జిల్లా పరిషత్ను బలోపేతం చేయాలని, జిల్లాను యూనిట్గా తీసుకొని అభివృద్ధి చేయాలని సూచించింది. ఏంటండి? జిల్లా పరిషత్ ఏదైతే ఉంటుందో ఆ జిల్లా పరిషత్ను బలోపేతం చేయాలని, అదేవిధంగా జిల్లాను యూనిట్ గా తీసుకొని అభివృద్ధి చేయాలని ఈ కమిటీ సూచించడం జరిగింది. ఎప్పుడండి? నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఏర్పాటు చేశారు ఈ జీవీకే రావు కమిటీని. మీకు ఇయర్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. క్రోనాలజీ ఆర్డర్ లో అడుగుతున్నారు, చాలా చాలా ఇంపార్టెంట్. వరుసగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ లో ఈ కమిటీల నుండి డెఫినెట్ గా క్వశ్చన్స్ వస్తాయండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సిహెచ్ హనుమంతరావు కమిటీ ఏం సూచించిందండి? జిల్లా ప్రణాళిక బోర్డులను ఏర్పాటు చేయాలని సూచించింది. ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీకు పైన ఇచ్చినటువంటి ఐదు కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు కమిటీలను వరుసగా గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ చెప్తానండి. ఆ కోడ్ను గుర్తుపెట్టుకోండి, మనకు ఈజీగా గుర్తుంటుంది. అదేంటంటే బ్యాడ్ సీజీ. ఏంటండి బ్యాడ్ సీజీ? సీజీ అంటే మనం కంప్యూటర్ గ్రాఫిక్స్ అనుకుంటాం కదా, అలా గుర్తుపెట్టుకోండి. బ్యాడ్ సీజీ, బ్యాడ్ సీజీలో బి అంటే బల్వంతరాయ్ కమిటీ, ఏ అంటే అశోక్ మెహతా కమిటీ, డి అంటే దంత్వాలా కమిటీ, సి అంటే సిహెచ్ హనుమంతరావు కమిటీ, జి అంటే జీవికే రావు కమిటీ. ఈ బ్యాడ్ సీజీ అనే కోడ్తో మీరు వరుసగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఐదు కమిటీలు చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్రోనాలజీ ఆర్డర్ లో అడగడానికి అవకాశం ఉంది. సో ఈ బ్యాడ్ సీజీని మీరు గుర్తుపెట్టుకోండి, ఆ కమిటీస్ ఈజీగా గుర్తుపెట్టుకుంటాయి. బి అంటే బల్వంతరాయ్ బల్వంతరాయ్ కమిటీ, ఏ అంటే అశోక్ మెహతా కమిటీ, డి అంటే దంతవాలా కమిటీ, సి అంటే సిహెచ్ హనుమంతరావు కమిటీ, జి అంటే జీవికే రావు కమిటీ. నెక్స్ట్ మనం ఎల్ఎం సింఘ్వి కమిటీ గురించి చూద్దామండి. ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఎవరు ఏర్పాటు చేస్తారంటే దీన్ని? రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీ అనేది పంచాయతీ సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని సూచించడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి సూచించాలని సూచించిన కమిటీ ఏంటండి? పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని సూచించిన కమిటీ ఏంటండి? L M Singhvi committee. L M Singhvi committee ఎవరి కాలంలో? రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీ అనేది పంచాయతీలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలని సూచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీ అనేది కొన్ని గ్రామాలను సముదాయాలుగా తీసుకో తీసుకొని ఆ గ్రామ సముదాయాలకు న్యాయ పంచాయతీలను ఏర్పాటు చేయాలని సూచించింది. ఎవరండి? ఎల్ఎం సింఘ్వి గారు. ఎలా ఎలా ఏర్పాటు చేయాలని? న్యాయ పంచాయతీలను ఏర్పాటు చేయాలని సూచించారు. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన వివాదాలు ఏవైతే ఉంటాయో ఆ పంచాయతీ ఎన్నికల వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేకంగా జ్యుడిషియల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని ఎల్ఎం సింఘ్వి కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాజ్యాంగ ప్రతిపత్తి మనకి పంచాయతీరాజ్ వ్యవస్థకి రాజ్యాంగ ప్రతిపత్తి అనగానే మీకు ఏ కమిటీ గుర్తుకు రావాలండి? ఎల్ఎం సింఘ్వి కమిటీ గుర్తుకు రావాలి. సో పంచాయతీ ఎన్నికల పరిష్కారం కోసం జ్యుడిషియల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని కూడా సూచించడం జరిగింది. అయితే ఈ ఎల్ఎం కమిటీ సింఘ్వి కమిటీ ఏవైతే సూచనలు చేస్తాయో ఆ సూచనలు అమలు చేయాలని అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లు ఎంత అండి? అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లును రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే లోక్సభ దీన్ని ఆమోదిస్తుంది, కానీ రాజ్యసభ తిరస్కరించడంతో ఈ బిల్లు అనేది వీగిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎల్ఎం సంఘవి కమిటీ సూచనలు అమలు చేయడానికి అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లు ఎంత అండి? అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లును రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెడుతుంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో. లోక్సభ ఆమోదిస్తుంది, కానీ రాజ్యసభ తిరస్కరించడంతో ఈ బిల్లు వీగిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి తుంగన్ కమిటీ ఏంటండి? తుంగన్ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు ఈ తుంగన్ కమిటీని. ఎవరి కాలంలో? రాజీవ్ గాంధీ గారి కాలంలో. రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి. ఎవరండి? కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి తుంగన్ అధ్యక్షతన ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తారు. మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో. ఇది మనకి స్థానిక సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి చారిత్రక నేపథ్యం, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కమిటీలు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను మీకు అందించే ప్రయత్నం చేశాను. నెక్స్ట్ వీడియోలో మనం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో ఈ వీడియోలో మీకు దాదాపుగా అన్ని ముఖ్యమైన అంశాలను అందించాను, కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EduCreators. Thank you everyone.